మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళ వారు మీతో ఉన్నారు. స్త్రీల ఆశ్రమ వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశ్రమ వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళ వారు మీతో ఉన్నారు. స్త్రీల ఆశ్రమ వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశ్రమ వారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగుగాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు సదాకాలం స్తోత్రం కలుగునుగాక. ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు వారసమును అత్యవసరమును వారందరినీ మోక్షము చేర్చుకోండి. ఆమేన్. మహిమ దేవరహస్యం రెండవ రహస్యము యేసు మోక్ష రోగముట గురించి ధ్యానించుకుందాము గాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక.
మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపక కీడు నుండి మమ్ము రక్షించండి.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళు వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ
సర్వేశ్వరుని మాత పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళు వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళు వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత పాపాత్మైన ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి.
మా కొరకు
ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళు వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళు వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళు వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని మాత పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవప్రసాదం చేత నిన్ను మరియమ్మ వందనము. ఏళ్ళు వారు మీతో ఉన్నారు. స్త్రీల్లో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏండ్లు వారు మీతో ఉన్నారు. ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ
మరియమ్మ సర్వేశ్వరుని మాత,
పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏండ్లు వారు మీతో ఉన్నారు. స్త్రీలు ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవ ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము. ఏండ్లు వారు మీతో ఉన్నారు. స్త్రీలు ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్మైన మా కొరకు ఇప్పుడైనా మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో ఉన్నట్టు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మీకు స్తోత్రం కలుగుగాక. ఓ నా యేసువా, నా పాపాలు మన్నించండి, నన్ను కానుకొనండి, మమ్ము కాపాడండి. అందరి ఆత్మలు ముఖ్యంగా ఎవరికని అత్యవసరములో వారందరినీ విమోచించుకొనండి.
ఉపవాసమును
ఆమేన్.
మహిమ దేవరాశి మూడవ రహస్యము పవిత్రాత్మ సర్వేశ్వరుడు అపోస్తులపై ఏం చేసి వచ్చుట గురించి ధ్యానించుకుందాము గాక.
పరలోకమందుడు మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నం మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనీయక కీడులో నుండి మమ్ము రక్షించండి.
దేవుని ప్రసాదం చేతాన్ని మరి మా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడినవారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడినవారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడినవారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడినవారు మీరే, మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడినవారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏళ్ళు వారి మీతో ఉన్నారు. స్త్రీల ఆశింపారు మీరే, మీ గర్భఫలమునకు చేసు ఆశింపారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏళ్ళు వారి మీతో ఉన్నారు. స్త్రీల ఆశింపారు మీరే, మీ గర్భఫలమునకు చేసు ఆశింపారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏళ్ళు వారి మీతో ఉన్నారు. స్త్రీల ఆశింపారు మీరే, మీ గర్భఫలమునకు చేసు ఆశింపారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏళ్ళు వారి మీతో ఉన్నారు. స్త్రీల ఆశింపారు మీరే, మీ గర్భఫలమునకు చేసు ఆశింపారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏళ్ళు వారి మీతో ఉన్నారు. స్త్రీల ఆశింపారు మీరే, మీ గర్భఫలమునకు చేసు ఆశింపారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవుని ప్రసాదం చేతాని మరి మా వందనము. ఏళ్ళు వారి మీతో ఉన్నారు. స్త్రీల ఆశింపారు మీరే, మీ గర్భఫలమునకు చేసు ఆశింపారునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లు ఎప్పుడు ఇప్పుడు సదాకాలం స్తోత్రం కలుగును గాక. ఓ నా యేసువా, నా పాపములను మన్నించండి, నరకాగ్ని నుండి మమ్ము కాపాడండి. అందరి ఆత్మలను ముఖ్యముగా ఎవరికి మీకు పారసమును అత్యవసరమును వారందరినీ మీ మోక్షం చేర్చుకొనండి. ఆమేన్. మహిమ దేవ రహస్యములు నాలుగు రహస్యము దేవమాత ఆత్మ శరీరములతోను మోక్షమునకు ఎత్తబడుట గురించి ధ్యానించుకుందుము గాక. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి ఇవ్వండి. మా యొద్ద అప్పున వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక
కీడుల నుండి మమ్ము రక్షింపుము.
దేవర ప్రసాదము చేత నిన్ను మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిన్ను మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వ పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమందున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండు మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమునకు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్టు ఇప్పుడు ఎప్పుడు సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక. నా యేసువా, నా పాపములను మన్నించండి, నన్ను కానిపరండి, మమ్ము కాపాడండి. అందరి ఆత్మలో ముఖ్యంగా ఎవరికని ఉపవాసంలో అత్యవసరంలో వారందరినీ మేము చేసుకుని. ఆమేన్.
మహిమ దేవరాశం ఐదవ రహస్యము దేవమాత పరలోక భూలోక రాజ్ఞిగా స్థాపింపబడడం గురించి ధ్యానించుకుందుము గాక.
నానాటికి కావలసిన మైనము మాకు నడుకోండి. మా యొద్ద అప్పున్న వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధనయందు ప్రవేశింపక కీడుల నుండి మమ్ము రక్షించండి.
దేవర ప్రసాదం చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదం చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిన్ను మరి మా వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలముకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరి మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడు మా మరణ సమయమున ప్రార్థించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిన్ను మరి
స్తోత్రం ఒకటిగా చేర్చి కానుకగా సమర్పించండి మిమ్మల్ని చేసి ప్రార్థిస్తున్నాం.